హాయ్ వీవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను శనగపిండి మైసూర్ పాకు ఎలా చేయాలో చూపిస్తాను. తయారీ విధానం: ఒక కడాయిలో 2 కప్స్ ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇంకొక స్టవ్లో ఒక కడాయి పెట్టుకోండి. తర్వాత 1 కప్ షుగర్ వేయండి. కొంచెం పాకానికి తగ్గట్లు వాటర్ పోసుకుందాము. అంతటిని బాగా కలపండి. అంతా కలిపిన తర్వాత చూడండి, ఇలా తీగ పాకం రావాలి, నేత తీగ పాకం. అంతా అయినాక శనగపిండి 1 కప్ వేయండి. అంతటిని సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోండి, ఉంటలు లేకుండా. బాగా కలుపుకున్నాక చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మనం ఒక సైడ్ ఆయిల్ పెట్టుకుంటాం కదా, ఆయిల్ని హీట్ అయినాక ఇందులోకి ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ ఉండాల. ఇలా చూడండి, ఒక్కొక్క గంటి వేసుకొని కలబెడతా ఉండాలి. సిమ్లో పెట్టుకోండి, లేదంటే కింద అడుగంటుతుంది. చూడండి, ఇలా అయిన తర్వాత ఆయిల్ పోసుకుంటా కలుపుకుంటా ఉండాలి. తర్వాత మనం ఒక బౌల్లోకి ఆయిల్ వేసుకొని దాంట్లోకి తీసుకుందాము. చూడండి, ఇలా బుడ్లు బుడ్లుగా వస్తుంది చూడండి. తీసుకున్న తర్వాత దాన్నంతా ఇప్పుడు ఒక నైఫ్ ఎత్తుకొని మనము షేప్స్ కట్ చేసుకుందాము. ఆరినాక కట్ చేసుకుంటే బాగుండదు. చూడండి, ఇలా కట్ చేసుకొని ఆరనివ్వండి. ఆరినాక ఇలా మనము తీసుకొని సర్వ్ చేసుకుందాము. Thank you watching my channel.